Akshayanirikshana అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
ప్రభు వలలో పాలు పొందుట అనేది ప్రతి క్రైస్తవుడు క్రమము తప్పక ప్రతి ఆదివార దినమున పాలు పొందాలని దేవుని యొక్క గ్రంథము సూచిస్తుంది. ఒకవేళ ధర్మశాస్త్రముతో పోలిక పెట్టుకుంటే కనుక ధర్మశాస్త్ర ఆచార వ్యవహారాలను బట్టి మనం పోదాము అని అనుకుంటే గనక వారంతా కూడా చేసింది పశువుల యొక్క రక్తము చేత అభిషేకము చేయబడి ఉన్నారు. పశువుల యొక్క రక్తం వలన పాప ప్రక్షాళన జరపబడుటకు వారికి నిర్ణయించబడింది. కానీ అది తాత్కాలికమైనది, శాశ్వతమైన పరిష్కారం కాదది. అందుచేత ఒకవేళ ధర్మశాస్త్రం దగ్గరికి పోదామని అంటే మళ్ళీ ఏం తీసుకురావాలని అంటే అన్నీ ఈ పశువులను అర్పించేటువంటి పద్ధతులన్నీ కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంది. అయితే ఇది ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి మనం దాన్ని తీసుకురాం. మనకి కావాల్సిందల్లా ఏంటంటే ఖర్చు తక్కువ ఉండాలి, విచిత్రంగా ఉండాలి, కొత్తదిగా ఉండాలి. అది వాక్యంతో సంబంధం లేకపోయినా పర్లేదు, మనకు కొత్తగా ఉండాలి. ఇప్పుడు నేటి దినములలో అలాంటి వాటిని కోరుకుంటున్నారు. కానీ ఎందుకని ప్రభు వల్ల మనం పాలు పొందవలసినటువంటి అవసరం ఉందో దానిని మనం మర్చిపోకూడదు. పశువుల యొక్క రక్తము లేదా దాని గురించి వివరించబడింది, మేకల యొక్క రక్తము, కోడెల యొక్క రక్తము చేత శుద్ధి చేయబడటం అనేది అసంభవమై ఉన్నప్పుడు దేవుడైన యెహోవా తన కుమారుని పంపించి నిష్కల్మషుడు, నిందారహితుడై పవిత్రుడై ఉన్నటువంటి యేసుక్రీస్తు యొక్క రక్తము చేత మనలను పరిశుభ్రపరిచి ఉన్నాడు. కనుక అంత గొప్పగా ఒక దేవుని యొక్క కుమారుడు మన పాపముల కొరకై బలియాగముగా అప్పగించబడి మనలను పవిత్రులుగా చేసిన తర్వాత మరలా ఈ పశువులను బలర్పించేటువంటి సంగతులను మనం మరలా జ్ఞాపకం చేసుకోవాల్సిన పని లేదు. అప్పటి ఆచార వ్యవహారములను నేడు ఇప్పుడు జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు.
అందుకని ఏదైతే పస్కా బలి పశువు వారి కొరకు వధించబడినదో ఇశ్రాయేలు ప్రజల కొరకు ఒక పశువు, అంతకంటే శ్రేష్టమైనటువంటిది నేడు క్రైస్తవుల కొరకు అర్పించబడింది. పాపములో ఉన్న, చీకటిలో ఉన్న ప్రతి ఒక్కరి కొరకు యేసుక్రీస్తు ప్రభు సిలువలో తన ప్రాణమును పెట్టి ఉన్నాడు. అందుకని మీరు నిర్గమకాండంని పన్నెండవ అధ్యాయాన్ని గనక చదివితే వారికి చెప్పాడు, ఆ పస్కా బలి యొక్క విధి విధానాలన్నింటినీ కూడా ఆయన జ్ఞాపకం చేయటం జరిగింది. దాని ప్రకారంగానే మనం నడుచుకోవాలి. ఒకవేళ ధర్మశాస్త్రం కావాలి అని అనుకుంటే, లేదు యేసు ప్రభు వచ్చి ఉన్నాడు కాబట్టి ఏదైతే ధర్మశాస్త్రమో ఆయన యొక్క శరీరమందు నెరవేర్చబడి ఉన్నదని నమ్ముతూ యేసుక్రీస్తు యొక్క రాకడ కూడా దాని గురించే అని నువ్వు అంగీకరిస్తావు, అప్పుడు ఖచ్చితంగా యేసుక్రీస్తు యొక్క విధానంలో నడుచుకుంటాం. ఇంకా యేసుక్రీస్తు వచ్చిన తర్వాత మరలా పాత సంగతులను మనం ఆచరించాల్సినటువంటి పని లేదనే సంగతిని మొట్టమొదటి గుర్తుపెట్టుకోవాలి మనం. ప్రత్యేకంగా మనం చూసినట్టుగా ఏదైతే పశువుల యొక్క రక్తము చేయలేకపోయిందో దానిని పవిత్రుడు, నిష్కల్మషుడు, పాపుల్లో చేరినటువంటి యేసుక్రీస్తు యొక్క రక్తము చేత జరిపించబడి ఉంది. మనం ఈ రోజున పరిశుద్ధులుగా ఉంచబడి ఉన్నదే దాని నిమిత్తమై, వాటి వలననే. పేతురు దాని గురించి చాలా గొప్పగా విశదపరిచి ఉన్నాడు ఆయన. ఏమనంటే, పితృపారంపర్యమైన వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లుగా వెండి బంగారములు వంటి క్షయవస్తువుల చేత మనము విమోచించబడలేదు అన్నాడు. అంటే మనము పితరుల యొక్క వ్యర్థ ప్రవర్తన నుంచి బయటికి రావటానికి వెండి బంగారముల చేత మనము విమోచించబడలేదు. మరి ఎలాగను విమోచించబడ్డాం అంటే, ఒక అమూల్యమైనటువంటి వ్యక్తి అమూల్యమైనటువంటి తన రక్తధారలను ప్రోక్షించి, అనగా అమూల్యమైనది అనగా దానికి వివరణ కూడా ఇచ్చాడు పేతురు గారు. ఏమన్నాడు? నిర్దోషము నిష్కలంకము అయినటువంటి, అనగా యేసుక్రీస్తునందు ఏ దోషము లేదు, యేసుక్రీస్తునందు ఏ కలంకము లేదు.
అలాగనే దోషము కళంకము లేనటువంటి యేసుక్రీస్తు యొక్క రక్తము మనము వ్యర్థ ప్రవర్తన నుండి విడిచిపెట్టబడినట్లుగా కార్చబడింది, లేదా చిందింపబడింది, లేదా మన పాపములను తీసివేయుటకే అర్పించబడింది అని మనం గుర్తెరగాలి. అందుకని పేతురు అన్నాడు, విమోచింపబడినటువంటి సంగతి మీరు ఎరుగురా అని అన్నాడు. అంటే మీరు ఎరుగుదురు కదా అని అంటే దాని అర్థం ఏంటంటే మీరు ఎరుగురా అని అర్థం. తెలిసి తప్పు చేయకూడదండి. మనము దేని చేత విమోచించబడి ఉన్నామో దానిని మనం అనుసరించాలి. దానిని మనం ప్రాధాన్యత క్రమంలో మొట్టమొదట ఉంచుకోవాలి. ఇశ్రాయేలు ప్రజలు వారు బలి పశువు ద్వారా వారు విమోచించబడిన వారై తీర్చిదిద్దబడినప్పుడు వారి పాపమును మరలా జ్ఞాపకం వచ్చాయి. అంటే ఒక పశువును బలర్పించాలన్నట్లయితే జరిగినటువంటి తప్పిదం ఏంటో చెప్పి ఆ పాపమునకు నివారణ జరపబడిన తర్వాత కానీ అతని యొక్క పాపము క్షమించబడదు. కానీ ఇప్పుడు ఎవరు కూడా బలిగా అర్పించవలసినటువంటి అవసరం లేదు, లేదా తాము యొక్క ఇష్ట ప్రకారముగా ఏ బలిని కూడా దేవుని కొరకు ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు, ఏ పశువును వధించాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకని యేసుక్రీస్తే అన్నిటినీ భరించి ఉన్నాడు. ఆయన మన పాపములన్నిటి కొరకు సిలువలో తన ప్రాణం పెట్టి ఉన్నాడు, తన రక్తము దారిపోసి ఉన్నాడు. అందుకనే పేతురు ఇంకా వివరించి చెప్పాడు, మీరు క్షయ బీజము నుండి వచ్చిన వారు కాదు, అక్షయ బీజము నుండి వచ్చిన వారు. మీరు అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారు కనుక దాన్ని తగినట్టుగా మీరు నడుచుకోండి అన్నాడు. దాన్ని తగినట్టుగా మీరు సత్యమునకు విధేయులై ఉండండి, మనుషులకు విధేయులై ఉండటం కాదు, లేదా ఏదో పుస్తకాలు దానికి విధేయులై ఉండటం కాదు. ఎవరికి విధేయులై ఉండాలట? ఏదైతే ఏ దేవుని ద్వారా అయితే సత్యమునది స్థాపించబడిందో ఆ సత్యమునకు విధేయులై ఉండాలి. అలాగను విధేయులై ఉండుట చేత మీ మనస్సులో మార్చబడతాయి, పవిత్రపరచబడతాయి, నిష్కపటముగా ప్రేమ కలుగుతుంది అని అన్నాడు. ఈ నిష్కపటమైన ప్రేమ కలిగినప్పుడు దేవునికి తప్ప ఇంకెవరికి ప్రాధాన్యత అన్నమాట. యేసుక్రీస్తు తప్ప ఇంకెవరి గురించి మాట్లాడవు. ఆదివారం వచ్చిందనంటే ఇంకెవరి గురించి ఏమి మాట్లాడవు. నిష్కపటమైన ప్రేమ.
లేదా సత్యమునకు విధేయులగుట చేత ఏర్పడినటువంటి ప్రేమ. ఇక ఆదివారం ఇంకే విధమైనటువంటి పనులు ఉండవు అనమాట. ఆదివారం మానటం ఉండదు, ఆదివారం ఆలస్యంగా రావటం అనేది ఉండదు. అలాగే ఒక వారం పాలు పొంది ఒక వారం పాలు పొందకపోవటం అనేది ఉండదు. ఏదైతే అపోస్తుల బోధన మనం చూసి ఉన్నామో అపోస్తుల కార్యగ్రంథం రెండో అధ్యాయంలో, ఆ బోధ యందు మనం నిలిచి ఉంటాం, ఆ సహవాసం యందు మనం నిలిచి ఉంటాం, ఆ రొట్టె విరుచుట యందును మనం పాలు పొందుతాం. అలాగనే ప్రార్థన చేయటం యందును కూడా. అందుకని నా ప్రియ సహోదరులారా, సహోదరులారా, ప్రభు బలను గూర్చినటువంటి సంగతులకు ధర్మశాస్త్రముతో మనం ముడిపెడితే ఖచ్చితంగా అందులో ఉన్నవి కూడా మనం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అనాది కాలంలో దేవుడు తను చేసినటువంటి నిర్ణయానికి ఇప్పుడు మనం కొత్తగా ఏదైనా కలిపితే దానిని కలిపి చెరిపడి వారు వలె ఉన్నట్టు. అందుకే దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క ఆలోచన తప్ప ఏది కూడా నీ యొక్క జీవితంలో నీ హృదయం ముందు స్థాపించబడకూడదు, నీ మనసులలో ముద్రించబడకూడదు. అది శాపముగా మిగిలిపోతుంది. హెబ్రీయులకు రాసిన పత్రికలో పదమూడో అధ్యాయంలో యేసు ప్రభు యొక్క రక్తము మన కొరకు ప్రోక్షించబడుట ద్వారా ఇశ్రాయేలు ప్రజలు బలులు అర్పించి పశువులను అర్పించుట చేత బల్యర్పణ కార్యక్రమం కొనసాగించడం ద్వారా వాళ్ళకి ఏమీ మేలు కలగలేదు. కానీ అమూల్యమైన రక్తము చిందింపబడినటువంటి క్షణము నుండి మటుకు ఆ రక్తమందు కడుగుబడిన ప్రతి ఒక్కరికి కూడా మేలు జరుగుతూనే ఉంది. ఏ విధమైన మేలు అని అంటే ఏం చెప్పాడు? ఏదైతే యేసుక్రీస్తు మృతుల్లో నుండి లేపబడి ఉన్నాడో మనకు కూడా అలాంటి అవకాశం కలిగిందట. ఏంటి అవకాశం? మృతుల్లో నుండి లేపబడతాం అనేది యేసుక్రీస్తు నందు మాత్రమే జరుగుతుంది. యేసుక్రీస్తు యొక్క రక్తమందు కడుగుబడితేనే జరుగుతుంది. పశువుల యొక్క రక్తములో ప్రోక్షించబడినప్పుడు ఆ రక్తము ద్వారా ఏ విధమైనటువంటి మార్పు ఉండదు. అలాగనే ఇశ్రాయేలు ప్రజలు తాము అర్పించినటువంటి ఈ బలి పశువులు ఏదైతే ఉందో అవన్నీ కూడా పాప పరిహారార్థముగా వాటి యొక్క రక్తము ప్రోక్షించబడి ఉండినప్పుడు వాటి సంబంధించినటువంటి వాటిని తినడానికి నిర్ణయించబడిన వారు వారు తీసుకుని చుండగా ఆ జంతువుల యొక్క కళేబరములు ఏం చేయాలట? శిబిరమునకు వెలుపల దహించేయాలట. అంటే అవి దూరముగా వాటిని కాల్చివేయాల. యేసు ప్రభువుని గురించి కూడా గ్రంథకర్త అదే సందర్భంలో జ్ఞాపకం చేశాడు. అంటే ఎలాగున వారు కళేబరములను అంటే ఎముకలను లేదా మిగిలిపోయిన వాటిని తీసుకువెళ్ళి ఊరు బయట దహించటం అనేది ఎలా జరిగిందో యేసు ప్రభు కూడా ఊరు బయట, అందుకే మన కపాలమను స్థలములోనికి అక్కడికి తీసుకుపోవడం జరిగింది. కల్వరి కొండ అంటారు. కల్వరి అనే మాటకి దాని అర్థం ఏంటంటే పుర్రె అని అర్థం. పుర్రె. ఎవరైనా ఒకవేళ కల్వరి అనే పేరు బాగుంది కదా అని వాడితే దాని అర్థం పుర్రె అని అర్థం. ఓకేనా? ఈ పుర్రె ఆకారంలో ఉన్నటువంటి ఆ స్థలము మీదకి యేసు ప్రభువుని తీసుకుని వెళ్ళి, అది ఊరికి దూరముగా, ప్రజలు సంచరించే వాటన్నిటికీ దూరముగా యేసు ప్రభువుని తీసుకుని వెళ్ళి అక్కడ ఏం చేశారు? ఆయనను బలిగా అర్పించారు. ఏదైతే పశువుల యొక్క కళేబరములు దహించబడినప్పుడు ఏ విధమైనటువంటి మార్పు ఎవరికి సంభవించలేదు. కానీ యేసుక్రీస్తు మటుకు శిబిరము వెలుపల ఆయన తన ప్రాణమును అప్పగించి ఉండినప్పుడు మటుకు అంతా చీకటయింది. మందిరములో ఉన్నటువంటి అడ్డుతెర చిరిగిపోయింది. స్పష్టంగా అక్కడికి వచ్చిన వారందరూ కూడా అన్ని విషయాలను గ్రహించారు. జంతువుల యొక్క రక్తము చేయలేనటువంటి పని యేసు ప్రభు యొక్క రక్తము చేసి ఉండటం జరిగింది. అందుకని ప్రభు వలన మనం దేనికి జ్ఞాపకం చేసుకునేదంటే అంత పవిత్రమైనటువంటి ఆ రక్తము మన పాపములను కడిగి వేసిందని జ్ఞాపకం చేసుకోవాలి. ఎప్పుడెప్పుడు జ్ఞాపకం చేసుకోవాలి అని అంటే first day of the week, వారంలో మొదటి దినం. వారంలో మొదటి దినం ఎప్పుడెప్పుడు వస్తుందో అప్పుడు అనమాట. అంటే ప్రతి శనివారం అవగానే వారంలో మొదటి దినం ఆదివారం వస్తుంది.
నీవు బ్రతికున్నంత వరకును, ప్రభువు నిన్ను తీసుకుని పోయే వరకును కూడా ఈ వారములో మొదటి దినం అనేది చాలా ప్రాముఖ్యమైంది. ఎందుకొరకనంటే నీ కొరకు నా కొరకు దేవుని కుమారుడు, దేవుని యొక్క కుమారుడు ఊరి బయట దహించి వేయబడటం జరిగింది. ఆయన తన ప్రాణమును ధారగా పోసి అన్నాడు. తన శరీరమును నలుగుగొట్టుకుని ప్రాణం ఇచ్చి ఉన్నాడు. ఆయన తన రుధిరదారులన్నిటినీ కా కార్చి నిన్ను నన్ను విమోచించి అన్నాడు. కాబట్టి ఇప్పుడు ఆయనను జ్ఞాపకం చేసుకున్నట్టు అనేది ఎంత ప్రాధాన్యత మీరు ఆలోచించేయండి. మీ ఇష్టం. ఇప్పుడు ఇంత ప్రాధాన్యత కలిగినటువంటి కార్యక్రమాన్ని వారంలో మొదటి దినాన్ని చేస్తారు, సంవత్సరానికి ఒకసారి చేస్తారు, లేదా పెళ్ళిళ్ళకి చేస్తారు, దినాలకు చేస్తారు, అది మీ ఇష్టం. కానీ వాక్యం చెప్పింది వారంలో మొదటి దినం ప్రభువుది ప్రభువుకి అప్పగించేయాలి. ప్రభువు సంగతులు, ప్రభువు యొక్క ఉద్దేశమును మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన చేసిన త్యాగమును మనం జ్ఞాపకం చేసుకోవాలి. దాని కొరకే మనల్ని ఆయన సన్నిధిలో ఆయన ఉంచి ఉన్నాడు. కానీ మనకు నచ్చినట్టుగా మనం నడుచుకోవటానికి ఆయన సంఘములో మనల్ని ఉంచలేదు. చాలా మందికి అర్థం కానిది అదే. రక్షణ పొందే వరకు ఒకలాగా ఉంటారు, పొందిన తర్వాత కొమ్ములు రెండు ఎక్స్ట్రా వచ్చినట్టు ప్రవర్తిస్తూ ఉంటారు. దేవుని యొక్క సన్నిధిలో ఏదైతే నిర్ణయించబడినటువంటి పద్ధతి ఉందో దాన్ని మార్చడానికి ఎవరికి అధికారం లేదు. చూడండి, మొన్న ఈ స్వస్తిశాల అని పశువుల శాలలు ఎక్కడ పడితే అక్కడ పెట్టారు కదా, అవి సుస్థిశాలని పెట్టాలి. ఎందుకని శారీరకమైన స్వస్థతకి వెళ్ళిన వాడు ఆత్మీయంగా సుస్థి చేసినవాడు, జబ్బు పడ్డవాడు అనమాట. ఆత్మీయంగా జబ్బు పడ్డవాడు శరీరంగా శారీరకంగా ఏదైనా కావాలని కోరుకుంటాడట, అలాంటారు అనమాట. ఏం జరిగింది? అప్పుడే ఈ కిస్మిస్లు ముసుముసులు ఆడుతున్నారుగా డ్యాన్స్లో, మళ్ళీ మామూలుగా వేయటమే పెద్ద నేరం రా బాబు అంటే, దానికి మళ్ళీ కింద నీరు పెట్టి ఆ నీరు మీద ఈ కుప్పు గంతులు వేసుకుంటూ ఒక్కొక్కడు జుట్టు ఆడి ఇష్టం వచ్చినట్టు మధ్యలో దువ్వాడు ఒకడు, ఇంత యాత్ర వదిలేసేవాడు ఒకడు, ఆ ఎగురుతుంటే అది ఎగిరిలాగా చేసుకునేవాడు ఒకడు. అంటే ఎంత దిగజారిపోయారని అంటే తమకు నచ్చితే చాలు అన్నట్టు.
కానీ ఎప్పుడు కూడా మనం అలా ఉండకూడదు. దేవునికి నచ్చుతుందా లేదా అనేది మనం చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. హెబ్రీ గ్రంథాన్ని చదివితే చాలా వరకు క్లారిటీ వచ్చేస్తుంది. మొత్తం అంతా కూడా మీరు ధర్మశాస్త్రానికి క్రీస్తు వచ్చిన తర్వాత అనుగ్రహించబడినటువంటి ఆలోచన విధానం, సంకల్పము లేదా ఆ యొక్క చట్టానికి ఎంత వ్యత్యాసం ఉంటుందో మనకు అర్థమవుతుంది. పన్నెండో అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో చూస్తే గ్రంథకర్త ఇలాగును తెలియజేశారు. ఏమని అంటే, క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసు నొద్దకు అని అన్నాడు. ఎవరి దగ్గరికట? యేసు నొద్దకు. ఏంటైనా క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అంటే క్రొత్తది అని ఒకటి మాట్లాడినప్పుడు వెనక ఏదో పాతది ఉందని అర్థం. ముందు ఎదర కొత్తది అన్నప్పుడు వెనుక పాతది ఉందని అర్థం. ఈ పాతది ఏదైతే ఉందో ఇప్పుడు దానికి మధ్యవర్తి కాదు యేసుక్రీస్తు ప్రభు. దానిని ఆయన తన శరీరమందు నెరవేర్చే మొన్నటి దినాన్ని చెప్పాను కదా, భూమి మీద ఏ ఒక్క వ్యక్తి కూడా ధర్మశాస్త్రమునంతటినీ కూడా గైకొనలేరు, పౌలు గారికే కాలే. కానీ యేసుక్రీస్తు ప్రభు ఏదైతే నూతనముగా నిబంధన చేయబడిందో, మన ప్రారంభంలో నేర్చుకున్నాం, రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెను, ఆయన ఆ స్థితిని మనకు కలుగజేసినప్పుడు ఆ క్రొత్త నిబంధనకు యేసుక్రీస్తు మధ్యవర్తిగా ఉన్నాడు. ఆయన ఎందుకు? దేవుని యొద్దకు తీసుకువెళ్ళటానికి. కానీ ధర్మశాస్త్రం ఆ పని చేయలేదు. ధర్మశాస్త్రంలో ఎన్నో పశువులు అర్పించబడ్డాయి. మరి ఏ పశువు అయినా మధ్యలో ఉండి మధ్యవర్తిత్వం వహించినవా? లేవు. పోనీ మోషే ఏమైనా వహించాడా? లేదు. అహరోను ఏమైనా వహించాడా? లేదు. యెహోషువ ఏమైనా వహించాడా? లేదు. ఎందుకని? వారు అమూల్యమైన రక్తమును కలిగిన వారు కాదు. యేసుక్రీస్తు మాత్రమే కేవలం అమూల్యమైనటువంటి రక్తమును ఆయన కలిగి ఉన్నాడు. అందుచేత అమూల్యమైన రక్తము చేత శుద్ధి చేయబడినటువంటి ప్రతి ఒక్కరు కూడా క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసు నొద్దకు వచ్చి ఉన్నారనే సంగతిని మర్చిపోకుండా ఉండాలి. ఎప్పుడైతే ఇప్పుడు నాకు మధ్యవర్తి దేవుని దగ్గరికి వెళ్ళటానికి నాకు మధ్యవర్తి యేసుక్రీస్తుని నేను అంగీకరించి ఉన్నాను, ఇంకెప్పుడు కూడా వాక్యానికి విరుద్ధమైనది నేను చేయను అనమాట. ఒకటి ఒకసారి చదివి అది అవునా కాదో తెలుసుకుని చేస్తాను.
అది దేవుడు మనకిచ్చినటువంటి ఆధిక్యత. కనుక నా ప్రియ సహోదరులారా, సోదరులారా, ప్రభు వల్ల పాలు పొందటం మానవద్దు. ప్రతి ఆదివారం పాలు పొందాలి. కనుక ప్రతి వారములో మొదటి దినమున ప్రభువుని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆయన శరీరమునకును రక్తమునకును సాదృశ్యమైన వాటిలో మనం పాలు పొంది ఆయన సజీవుడే తిరిగి లేచి ఉన్నాడని ఈ సమాజమునంతటికీ కూడా మనం వెల్లడిపరుద్దాం. శ్రద్ధగా విన్నందుకు మీ అందరికీ వందనాలు. మీకు ఏదైనా వాక్య సందేహం ఉన్నా, ప్రార్థన అవసరం ఉన్నా మాకు తెలియపరచండి. మా phone number nine four nine one two nine one eight nine one. Number మరొకసారి తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి రెండు తొమ్మిది ఒకటి ఎనిమిది తొమ్మిది ఒకటి. మీ అందరికీ వందనాలు.